Vemulawada Rajanna ఆలయంతో పాటు vemulawada పట్టణాన్ని కూడా సమాంతరంగా అభివృద్ధి చేసేందుకు ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. ఆదివారం vemulawada రాజన్న ఆలయ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జాతో కలిసి అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అభివృద్ధి పనులపై అవగాహన కొరకే వీటీఏడీఏ వైస్ చైర్మన్ గా ఉన్న కలెక్టర్తో సమావేశం నిర్వహిస్తున్నామని, అభివృద్ధి శరవేగంగా జరపాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని, గతంలో జరిగిన వాటిపై సమీక్ష చేసి మరింత వేగంగా అభివృద్ధి చేయాలన్న ఉద్దేశం లక్ష్యంతో పనులు ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. భక్తులకు త్వరితగతిన దర్శనం, మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామని, గోశాలను అధునాతన పద్ధతిలో తీర్చిదిద్దుతామని, మూలవాగులో మురికి నీరు చేరకుండా పకడ్బందీగా చర్యలు తీసుకుంటామని, మూలవాగుపై నిర్మాణంలో ఉన్న బ్రిడ్జిని త్వరగా పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటామని, తిప్పాపూర్ బ్రిడ్జి నుంచి రాజన్న ఆలయం ముందు వరకు రోడ్డు వెడల్పు పనులు త్వరలోనే ప్రారంభిస్తామని తెలిపారు. రాజన్న భక్తుల సౌకర్యార్థం దేవాలయ విస్తీర్ణం పెంచడంతో పాటు వసతి గదుల నిర్మాణం, త్రాగునీటి వసతి కల్పిస్తామని, రాబోయే రోజుల్లో భక్తులకు మెరుగైన దర్శనంతో పాటు VIP break దర్శనానికి ఏర్పాట్లు చేస్తామని, అంచెలంచెలుగా అభివృద్ధి పనులను అమలు పరుస్తూ ఆధ్యాత్మిక ఉట్టిపడేలా రాజన్న ఆలయాన్ని తీర్చిదిద్దుతామని, రాజన్న ఆలయ ప్రతిష్ట పెరిగేలా చేపడుతున్న అభివృద్ధి పనులు సాఫీగా సాగించేందుకు అందరం కలిసి కృషి చేద్దామని అన్నారు. అనంతరం రాజన్న ఆలయ పరిసరాలలో చేపట్టబోయే అభివృద్ధి పనుల ప్రదేశాలతో పాటు నూతనంగా నిర్మించబోయే కూరగాయల మార్కెట్ షెడ్లు, రాజన్న ఆలయ గోశాలను అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సమావేశంలో రాజన్న ఆలయ ఈవోతో పాటు అధికారులు, MRO Mahesh, municipal commissioner Anvesh తదితరులు పాల్గొన్నారు.
ఎన్నిసార్లు చెప్పాను? ఇట్లా ఇది అక్కడ ఎంత జిగ్జాగ్ ఉంది, గిరెందుకు వేసింది ఇక ఈ సబ్జాలు అది లుకింగ్. vemulawada ఆలయ అభివృద్ధి, vemulawada పట్టణ అభివృద్ధి సమాంతరంగా జరపాలని ఒక లక్ష్యంతో ఈరోజు సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నూతనంగా జిల్లా కలెక్టర్గా వచ్చినటువంటి సందీప్ కుమార్ జా గారి ఆధ్వర్యంలో స్వయంగా క్షేత్రస్థాయి పరిశీలన జరిపి అభివృద్ధిని శరవేగంగా జరపాలని చెప్పి ఒక నిర్ణయం ఈ సందర్భంగా తీసుకోవడం జరిగింది. దేవాలయం సంబంధించినటువంటి ఈవో గారు, పట్టణ మున్సిపల్ సంబంధించినటువంటి ఈవో గారు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా, అధికారులు అందరూ కూడా సంయుక్తంగా గతంలో ఉన్నటువంటి అభివృద్ధిని సమీక్షించుకుంటూ మరింత వేగంగా ఖచ్చితత్వంగా అభివృద్ధిని చేయాలని, రాజన్న దర్శనానికి వచ్చేటువంటి భక్తులకు త్వరితగతిన దర్శనం కల్పించడం, ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమాన్ని ప్రధానంగా తీసుకోవాలని చెప్పని, స్వామివారి సన్నిధిలోకి వచ్చేటువంటి భక్తులు కోడెమొక్కు చెల్లించుకోవడం ఆనవాయితీకి వస్తున్న క్రమంలో కోడెలను కూడా బాగా చూసుకోవడానికి, కోడలకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా గోశాలను కూడా వేగవంతంగా అధునాతన పద్ధతిలో గోశాలను నిర్మించాలని చెప్పని, గుడి చెరువులోకి వస్తున్నటువంటి మురుగునీరును రాకుండా కాపాడాలని దానికి ఏర్పాటు చేసేటువంటి చర్యలపైన, మూలవాగులోకి వస్తున్నటువంటి మురుగునీరును కూడా రాకుండా చూసేటువంటి బాధ్యతను, అర్ధాంతరంగా ఆగిపోయినటువంటి బ్రిడ్జి నిర్మాణ పనులను, బద్దిపోచమ్మ ఆలయానికి నిధులు మంజూరు కాబట్టి వాటిని కూడా అభివృద్ధి పథంలో తీసుకుపోయేటువంటి కార్యక్రమం, వసతి గదులు ఎక్కడ నిర్మాణం చేయాలని చెప్పినటువంటి ఆలోచన, అదేవిధంగా రోడ్డు వెడల్పు సంబంధించి బ్రిడ్జి నుంచి గుడి వరకు కూడా పరిశీలన జరపడానికి కోసం ఈరోజు ప్రధానంగా ఇక్కడ సమీక్షా సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా తెలియజేస్తూ, vemulawada పట్టణంలోనే దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజస్వామి ఆలయం ఉండడంతో ఇటు ఆలయ అభివృద్ధి అటు పట్టణాభివృద్ధి రెండు కూడా సమాంతరంగా అభివృద్ధి పథంలో తీసుకొని పోతూ టూరిజం ద్వారా కూడా వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించాలని చెప్పిన ఆలోచనతోటి ఈరోజు మరి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పటికే vemulawada temple డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించిన ఒక సమావేశాన్ని కూడా ఈ ప్రభుత్వం రాగానే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఒక సమావేశం జరిగి అందులో ఇక్కడికి వచ్చినటువంటి డబ్బు గతంలో వెళ్ళిపోయి మళ్ళీపోయి రావాలనుకున్నటువంటి డబ్బులు కూడా 20 కోట్ల రూపాయలు ఆ వీటీడీ మీటింగ్ ద్వారా తిరిగి తెప్పించుకోవడం, ఆ డబ్బు ద్వారా అభివృద్ధి కూడా శరవేగంగా ముందుకు తీసుకొని పోవాలని చెప్పిన ఒక ఆలోచన. మార్చి 7వ తేదీన గౌరవ ముఖ్యమంత్రి గారి పర్యటన ఇక్కడ ఖరారైన క్రమంలో అనేక అభివృద్ధి అంశాలు ఏ విధంగా తీసుకొని పోవాలని, ప్రధానంగా రోడ్డు వెడల్పు కార్యక్రమం, భక్తులకు మెరుగైనటువంటి దర్శనంతో పాటు దేవాలయ విస్తీర్ణ, దేవాలయానికి వచ్చే భక్తులకు వసతి గదులు, త్రాగునీటికి ఇబ్బంది లేకుండా ఏవైతే కార్యక్రమం అమలు చేయాలనుకున్నామో వాటిని ముందు స్థాయిలో ఈరోజు ఇక్కడ సమావేశంలో ఏర్పాటు చేసుకుని ప్రభుత్వ నివేదికను జిల్లా కలెక్టర్ గారు, ఎందుకంటే వీటీడీ వైస్ చైర్మన్గా జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు కాబట్టి వారి ద్వారా పంపడానికి కోసం కూడా ఒక ఉపయోగపడే విధంగా ఈనాడు ఈ సమీక్ష సమావేశాన్ని ప్రధానంగా ఏర్పాటు చేయడం జరిగిందని మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబో రోజుల్లో మెరుగైనటువంటి రీతిలో మెరుగైనటువంటి పద్ధతులలో vemulawada దేవాలయ అభివృద్ధి, పట్టణ అభివృద్ధి జరుగుతుంది. వచ్చేటువంటి భక్తులకు శీఘ్రంగా దర్శనం జరిపేటువంటి బాధ్యత కూడా తీసుకుంటూ బ్రేక్ దర్శన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఇంతకుముందే 4 మాసాల క్రితం అనుకున్నది కూడా ఈరోజు ఇక్కడ చర్చ జరిపి బ్రేక్ దర్శనం కూడా వీలైనంత తొందరలోనే ఏర్పాటు చేయాలని చెప్పని, ఇంకా ఇతరత్ర అంశాలు అనేకం ఏవైతే అనుకున్న వాటన్నిటిని కూడా అమలు పరుస్తూ ముందుకు సాగాలని చెప్పని అధికార యంత్రాంగంతో చర్చ జరిగిందన్నమాట. ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, రాజన్న ఆలయ ప్రతిష్టను పెంచే విధంగా అందరం కలిసి పనిచేద్దామని, vemulawada పట్టణ ప్రముఖులు కానీ రాజన్న భక్తులు కానీ ఆ సహకారం అందివ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.